ఈరోజే సోమవారం, అలానే depavali కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు కేవలం uppu tho ela cheste chalu, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. ఈరోజు ratri 12 గంటలలోపు చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో, ఈరోజు uppu tho చేసే ఈ చిన్న
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా మీరు కోటీశ్వరులుగా మారుతారు. అంతేకాదు, ఈరోజు మనం చేసే ఈ చిన్న పరిహారం అనేది మన జీవితంలోనే పూర్తి వెలుగుని నింపుతుంది అని చెప్పుకోవచ్చు. సోమవారంతో depavali అనేది కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు depavali చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు, చెడు పైన మంచి సాధించినటువంటి రోజు. కనుక ఈ రోజున చేసే ఈ చిన్న పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా మన యొక్క కష్టాలను తొలగిస్తుంది. అంతేకాదు, ఆర్థికంగా మనం ఎదుర్కొంటున్న ఇబ్బందిని కావచ్చు, ఆర్థికంగా మనం పడుతున్న కష్టాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. మనం ఆర్థికంగా ఎదుర్కొంటున్న సమస్యలన్నింటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అలానే మన జీవితంలో ఒక సంతోషాన్ని కూడా తెచ్చి పెడుతుంది అని చెప్పుకోవచ్చు. మనం జీవితంలో ఏవైతే సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నామో, మనం జీవితంలో ఏవైతే కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నామో, ముఖ్యంగా మన జీవితంలో డబ్బు అనేది లేదు అని చెప్పి మనం పడుతున్న బాధలు, సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మనకు ఈ రోజుల్లో డబ్బుకు సంబంధించి చాలా సమస్యలు అయితే వస్తూ ఉన్నాయి. మన జీవితంలో డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్. మన చేతిలో డబ్బు అనేది నిలవదు. చాలాసార్లు మనం ఎంత కష్టపడినా చేతిలో డబ్బు అనేది నిలవదు. ఇలా చేతిలో డబ్బు అనేది నిలవదు అంటే ఖచ్చితంగా అక్కడ లక్ష్మీదేవి లేదు అని అర్థం. మనం ఎంత కష్టపడినా సరే మనం కష్టానికి అంటే ప్రతిఫలం అనేది, మనం కష్టపడిన దానికి ప్రతిఫలం రావాలి అంటే మనం ఎంత కష్టపడతామో దానికి అంటే సేవింగ్స్ అనేవి ఉండటం కానీ, డబ్బు అనేది ఖర్చు అవ్వకుండా ఉండటం కానీ ఉండాలి. అలా కాకుండా డబ్బు అనేది ఖర్చు అయిపోతూనే ఉంది అంటే అక్కడ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లేదు అని అర్థం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేదు అని అర్థం. అయితే మరి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉండాలి అన్నా, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అన్నా ఖచ్చితంగా కూడా మనం అమ్మవారిని పూజించాలి. అందులో దీవాలి అనేది చాలా ముఖ్యమైనటువంటి రోజు. అంటే ఈరోజు సోమవారం, అలానే depavali కూడా. ఈ రోజున మనం చేసే ఈ చిన్న uppu పరిహారం అనేది ఖచ్చితంగా కూడా మన సమస్యలను 100% కూడా తొలగిస్తుంది. ఈ depavali రోజున మనం ఏదైతే చిన్న పూజ చేస్తున్నామో లేదా ఏదైతే చిన్న పరిహారం చేస్తున్నామో అది పూర్తిగా కూడా మన దశను మారుస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ చిన్న పరిహారం చేస్తే uppu అనేది లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ప్రీతికరం. లక్ష్మీదేవికి uppu అంటే చాలా ఇష్టం. కాబట్టి ఉప్పుతో మనం ఏ పరిహారం చేసినా సరే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఉప్పుతో చేసే పరిహారాలు ఏవైనా సరే మన కష్టాలను తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. uppu అనేది అత్యంత పవిత్రమైనటువంటి, uppu అనేది చాలా శక్తివంతమైనటువంటిది. కనుక ఉప్పుతో చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అది మనల్ని ధనవంతులుగా మారుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలా ఉప్పుతో చేసే పరిహారాల వల్ల మన కష్టాలు, మన సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయి. ఉప్పుతో చేసే పరిహారాలు అనేవి మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మనకి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోతాయి. uppu లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అంటే లక్ష్మీదేవికి uppu అనేది చాలా ఇష్టం. uppu వల్ల మనం చేసే ఈ పరిహారాలు ఏవైతే ఉన్నా ఈ uppu పరిహారం వల్ల 100% కూడా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. uppu అనేది నెగిటివిటీని క్షణాలలో తొలగిస్తుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే ఖచ్చితంగా క్షణాలలో తొలగిపోతుంది. ఉప్పుతో చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైనా మన అప్పుల బాధలను కూడా తొలగిస్తూ ఉంటుంది. మన ఆర్థిక కష్టాలను కూడా తొలగిస్తుంది uppu. మనం ఉప్పుతో ఈ రోజున రాత్రి 12 గంటలలోపు చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా మన సంపదను పెంచుతుంది. ఇలా ఉప్పుతో చేసే ఈ పరిహారం వల్ల మన దరిద్రం కూడా తొలగిపోవటమే కాదు, ధనం అనేది విపరీతంగా కూడా ఇంట్లోకి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క depavali అనేది మన జీవితంలో ఖచ్చితంగా కూడా వెలుగుని తెస్తుంది. అలానే మనం ఎన్నో రకాల నెగిటివ్ ఎనర్జీలతో, అంటే మన జీవితంలో కొన్ని అనుకున్నవి సాధించలేకపోవటం, కష్టాలు అనేవి రావటం, ధనం ఇంట్లో నిలకడగా లేకపోవటం, ధనానికి సంబంధించి సమస్యలు అనేవి ఎదురవటం, ఇలాంటివి మనం చూస్తూనే ఉంటాము. ఇలా ధనానికి సంబంధించినటువంటి సమస్యలు రావటం అంటే మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటే మాత్రమే ధనానికి సంబంధించి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా మరి ధనానికి సంబంధించి సమస్యలు రావటం అనేది చాలా సహజం. ఎందుకంటే ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటే లక్ష్మీదేవి ఉంటే ఖచ్చితంగా సమస్యలు రావు, డబ్బుకు సంబంధించి సమస్యలు అనేవి రావు. కానీ ఇక్కడ డబ్బుకు సంబంధించి సమస్యలు వస్తున్నాయి అంటే నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం. ఈ నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనం హ్యాపీగా ఉంటాం. అంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో హ్యాపీగా ఉంటాం. మరి ఇలా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఈ రోజున చేసే పూజలు పరిహారాల వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అలానే ఈరోజు మనం గ్యాస్ స్టవ్ని తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. ఎందుకు అంటే గ్యాస్ స్టవ్ అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం, అంటే లక్ష్మీప్రదమైనటువంటిది అని మనం నమ్ముతూ ఉంటాం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మనకు జీవితంలో అన్ని రకాల సమస్యలు తొలగిపోయినట్టే. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మన సమస్యల నుండి ఖచ్చితంగా మనం బయటపడినట్టే. అందులో దొడ్డు ఉప్పు అనేది ఈ depavali పండగ అనేది uppu అంటే uppu లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఈ ఉప్పుతో చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈరోజు మన అప్పులను, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. uppu అనేది అత్యంత ప్రీతికరమైనటువంటిది కనుక ఈరోజు రాత్రి 12 గంటలలోపు కేవలం ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు. ఇక కోట్ల అప్పులు ఉన్నా సరే తొలగిపోతాయి. కోట్ల అప్పులు అయినా ఆర్థిక సమస్యలు అయినా తొలగిపోయి డబ్బుకి లోటు అనేది ఉండదు. uppu అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. uppu ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తుంది. అలానే నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. కాబట్టి uppu అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఉప్పుతో చేసే పరిహారాలు అన్నీ కూడా చాలా అంటే చాలా పవిత్రమైనటువంటివి. ఈ యొక్క ఉప్పుతో చేసే పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ uppu పరిహారాలు అనేవి ఖచ్చితంగా కూడా మన సమస్యలను తొలగిస్తాయి, మన సంపదను పెంచుతాయి. కనుక uppu పరిహారం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ ఉప్పుతో చేసినటువంటి ఈ పరిహారం, అసలు ఇంతకీ ఉప్పుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ రోజున అంటే depavali రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ని కూడా శుభ్రం చేయాలి. అయితే ఈ పరిహారాన్ని రాత్రి 12 గంటల లోపు చేయాలి. అప్పుడే మంచి ఫలితం అనేది ఉంటుంది. రాత్రి 12 గంటల లోపు ఇలా ఉప్పుతో రాత్రి 12 గంటల లోపు ఎందుకు పరిహారం చేయాలి అంటే రాత్రి 12 గంటల సమయంలో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది. ఆ సమయంలో మనం ఇలా ఉప్పుతో పరిహారాలు చేస్తే కష్టాలు అనేవి ఉండవు. ఎందుకంటే రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ సమస్యలు అనేవి 100% కూడా తొలగిపోతాయి. రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజించటం వల్ల సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా కూడా మనం ఉంటాము. సంపూర్ణంగా మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అలానే ఇలా ఉప్పుతో ఎలా పరిహారం చేయాలో కూడా మనం తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా దొడ్డు ఉప్పుని తీసుకోవాలి.
ఇలా దొడ్డు ఉప్పుని తీసుకున్న తరువాత ఒక మట్టి పాత్రలో ఈ దొడ్డు ఉప్పుని వేయాలి. ఈ పరిహారం కోసం తప్పకుండా మట్టి పాత్రను మాత్రమే ఉపయోగించాలి. అయితే మట్టి పాత్రను లేదా గాజు పాత్రను ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఎందుకు అంటే మనకు నెగిటివ్ ఎనర్జీని తొలగించటంలో ఈ రెండు పాత్రలు కూడా చాలా ఉపయోగపడతాయి. కనుక ఇలా మట్టి పాత్రను కానీ లేదా ఏదైతే గాజు పాత్ర ఉందో ఆ గాజు పాత్రను కానీ ఈ పరిహారానికి ఉపయోగించాలి. అప్పుడే మనకు ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయి. అప్పుడే మనకు ఆర్థిక కష్టాలు అనేవి ఉండవు. ఇక మన చుట్టూ ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తిని పొందుతాము. కాబట్టి ముఖ్యంగా మర్చిపోకుండా ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో చేయండి. అలానే దొడ్డు ఉప్పుని ఖచ్చితంగా గాజు గ్లాసు లేదా మట్టి పాత్రలో వేయడానికి ప్రయత్నించండి. అయితే ఈ రోజున రాత్రి 12 గంటలలోపు అంటే అమ్మవారిని రాత్రి సమయంలోనే పూజించాలి. శాస్త్ర ప్రకారం అయితే లక్ష్మీదేవికి రాత్రి సమయంలో చేసే పూజలు అంటేనే చాలా ఇష్టమని శాస్త్రం చెబుతుంది. అందువల్ల మనం రాత్రి సమయంలోనే పూజలు కానీ పరిహారాలు కానీ చేయటానికి ఇష్టపడాలి. అప్పుడే మనకు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. అలానే ఇలా మనం రాత్రి సమయంలో అమ్మవారిని పూజించటం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అంటే మనకి ధనాన్ని రాకుండా ఆపే దుష్ట శక్తులు ఏవైతే ఉంటాయో వాటి యొక్క చెడు ప్రభావం, చెడు ఎనర్జీ అనేది తొలగిపోతుంది. కానీ ఇక ఇలా రాత్రి సమయంలో ఉప్పుతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా మన దశ అనేది మారుతుంది. ఇక మట్టి పాత్రలో ఉప్పుని తీసుకున్న తర్వాత అందులో ఒక తమలపాకుని పెట్టాలి. లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎంత ఇష్టమో తమలపాకు అన్నా సరే అంతే ఇష్టం. కాబట్టి ఈ తమలపాకుని ఉప్పు పైన పెట్టడం వల్ల మనకి ఏ రకమైన సమస్యలు అయినా తప్పకుండా తొలగిపోతాయి. ఎలాంటి సమస్యల నుండి అయినా సరే విముక్తిని పొందుతాము. సమస్యలు ఎటువంటివి ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇలా అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి మన జీవితంలో ఒక అందం, ఆనందం అనేది వస్తుంది. మనం పడుతున్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంతకీ ఈ పరిహారంలో ముఖ్యంగా ఉండవలసింది తమలపాకు, ఉప్పు. ఆ తమలపాకు పైన ఒక చిన్న ఎర్రటి పుష్పం, అంటే లక్ష్మీదేవికి ఎరుపు రంగులో ఉండేటటువంటి పుష్పం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఒక ఎర్రటి రెడ్ కలర్ ఫ్లవర్ని తీసుకొని దానిని తమలపాకు పైన పెట్టాలి. ఆ తరువాత దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ ఖచ్చితంగా వేయాలి. అందులోనే ఒక చిల్లర కాయిన్ని కూడా వేయాలి. అలా వేసిన తర్వాత దానిని మనం మన ఇంట్లో ఉత్తర దిక్కున పెట్టాలి. ఉత్తర దిక్కు అనేది లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేటటువంటి ప్రదేశంగా భావించబడుతూ ఉంటుంది. కాబట్టి ఉత్తర దిక్కున మనం ఈ యొక్క తమలపాకుని పెట్టాలి. ఉత్తర దిక్కున తమలపాకుని పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, ధనం ఆకర్షింపబడుతుంది. కనుక తప్పకుండా కూడా ఉత్తర దిక్కున ఈ యొక్క ఏదైతే మనం ఈ ఉప్పు అలానే తమలపాకు, రూపాయి కాయిన్, పసుపు, కుంకుమ వేసామో దానిని మనం ఇంట్లో ఉత్తర దిక్కున పెట్టడం వల్ల ధనం అనేది ఖచ్చితంగా కూడా వస్తుంది. ధనానికి సంబంధించిన సమస్యలు అనేవి కూడా 100% తొలగిపోతాయి. అంతేకాదు ఇక ధనం అనేది రావటమే కాకుండా డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారం కూడా అభివృద్ధి అనేది చెందుతుంది. మన కుటుంబంలో ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక మనకు జీవితంలో నుండి సమస్యలు 100% కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇలా అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి ఇక డబ్బు అనేది అయితే వస్తూనే ఉంటుంది. ఇక ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారాన్ని చేయాలి. ఇలా ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారాన్ని చేస్తే ఇక ఖచ్చితంగా కూడా మన డబ్బు సమస్యలు అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ పరిహారం చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే, అంటే రేపు mangalavaram రోజు ఉదయాన్నే ఆ ఉప్పుని నీటిలో వేసి కరిగించి ఆ ఉప్పుని అంటే ఉప్పు నీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. అలా వేయటం వల్ల ఉప్పు అంటే నెగిటివ్ ఎనర్జీని మొత్తం బయటికి పంపించి ఇక మంచిని అంటే పాజిటివ్ ఎనర్జీని మాత్రమే ఇంట్లో ఉంచుతుంది. తర్వాత ఈ రూపాయి కాయిన్ ఏదైతే ఉందో దానిని మనం ధనం దాచే ప్రదేశంలో పెట్టాలి. ఇలా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి 100% కూడా తొలగిపోయి మన ఇంట్లో డబ్బుకి లోటు అనేది ఉండదు. ఉత్తర దిక్కు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి ప్రదేశం కాబట్టి అక్కడ తప్పకుండా కూడా ఈ పరిహారం చేస్తే సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఉప్పుతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా ధనం అనేది దూసుకు వస్తుంది. అలానే గ్యాస్ స్టవ్ దగ్గర కూడా అంటే మనం గ్యాస్ స్టవ్ కింద కూడా ఉప్పుని పెట్టడం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది. అలానే రకరకాల సమస్యల నుండి కూడా విముక్తి అనేది మనకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పరిహారం వల్ల.